హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనండి మీ Gayatri ని. ఇవాళైతే నేను మీకోసం ఒక మంచి ప్లేస్ని చూపిద్దామని ఫిక్స్ అయిపోయాను. దీనికంటే ముందుగా అందరూ ముందు వీడియోని చూసే ఉంటారని అనుకుంటున్నాను. ముందు వీడియో అంటే ఏమనుకుంటున్నారా? మోపిదేవి అండి. మోపిదేవి వెళ్ళొచ్చాం కదా. మోపిదేవి వెళ్ళి దర్శించుకున్న తర్వాత మేమైతే ఈ ప్లేస్కి వచ్చేసాము. ఈ ప్లేస్ ఏంటో కనిపెట్టండి. ఇదైతే కృష్ణానది సముద్రంలో కలిసే చోటు, సాగర సంగమం. సాగర సంగమం అంటున్నాను కదా అని సినిమా అనుకుంటారేమో, కాదండి. సాగర సంగమం అంటే కృష్ణానది సముద్రంలో కలిసే ప్రదేశం. ఇదైతే హంసలదీవి వద్ద ఉంది. ఇవాళైతే మనం హంసలదీవికి వచ్చేసాము. ఈ ప్లేస్ గురించి, ఈ ప్లేస్కి ఎలా రావాలో ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. అండ్ ఆల్సో ఇక్కడికి వచ్చే మధ్యలోనే మనకి దేవతలు పురాతన కాలంలో కట్టించిన దేవాలయం ఒకటి కూడా దర్శించుకున్నాము. ఆ గుడి పేరు శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం. వీడియో మొత్తం చూస్తే మీకు ఆ దేవాలయం గురించి కూడా చెప్పేస్తాను, దేవాలయాన్ని కూడా చూపించేస్తాను. సో ఎక్కడ ఎండ్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా పులిగడ్డ బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ పైన నుంచి మనం అవనిగడ్డకి వెళ్ళాలి. అవనిగడ్డ నుంచి మనం హంసలదీవికి వెళ్తామన్నమాట. కనిపిస్తుంది కదా పాయలు పాయలుగా కృష్ణానది అయితే వెళ్ళి హంసలదీవి దగ్గర కలుస్తుంది. ఇప్పుడైతే మనం మా ఊరు నుంచి అవనిగడ్డ చేరుకున్నాము. ఈ ఊరైతే మొత్తం అవనిగడ్డ. అవనిగడ్డ నుంచి మనం స్టార్ట్ అవుతామన్నమాట హంసలదీవికి. మధ్యలో పాలకాయ తిప్ప, కోడూరు ఇలా చాలా ఊర్లు తగులుతాయి మనకి. ఆ ఊరి వాళ్ళంతా మత్స్యకారులు, వ్యవసాయం మీద ఆధారపడి జీవించే వాళ్ళే. ఇంతకుముందు 1977లో అంట దివిసీమ ఉప్పెన అని వచ్చింది కదా, ఆ ఉప్పెన వల్ల చాలా గ్రామాలు దెబ్బతిన్నాయంట. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ పాలకాయ తిప్ప, నాగాయలంక, కోడూరు, హంసలదీవి. సుమారుగా మనకి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది అవనిగడ్డ నుంచి. ఈ ఉల్లిపాలెం మీదుగానే మనమైతే హంసలదీవికి చేరుకోవాలి. వెళ్ళే దారిలో నేనైతే మంచి మంచి నేచర్ని అయితే ఆస్వాదించాను. మడ అడవులు ఉన్నాయి. ఎప్పుడు సోషల్ స్టడీస్లో బుక్స్లో చదువుకోవడమే కానీ ఎప్పుడు చూసింది లేదు. కానీ ఇక్కడైతే మనం వెళ్ళే దారిలో మడ అడవుల్ని కూడా చూసేసాము. మీరు కూడా చూసేయండి. ఇప్పుడు మీకు దూరం నుంచి ఒక పెద్ద మా తెలుగు తల్లి విగ్రహం కనిపిస్తుంది చూడండి. చాలా పెద్దది అది, 27 అడుగుల విగ్రహం అంట. నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని అయితే కట్టించారంట. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది మా తెలుగు తల్లి విగ్రహం అయితే. మా నాన్న అయితే అక్కడ నుంచొని ఫోటోలు కూడా తీయించుకున్నారు. మనం ఈ మా తెలుగు తల్లి విగ్రహం దాటిన తర్వాత రైట్ తీసుకుంటే ఇప్పుడైతే పాలకాయ తిప్ప హంసలదీవికి చేరుకుంటాము. సుమారుగా ఒక 8 కిలోమీటర్లు ఉంది ఇక్కడి నుంచి కూడా. నిజం చెప్పాలంటే నేచర్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. మా నాన్నకి మా తెలుగు తల్లి విగ్రహం అయితే చాలా బాగా నచ్చింది. తెలుగు మాస్టర్ కదా ఎంతైనా. వాళ్ళ పిల్లలకి చూపించుకోవడానికి వీడియోలు కూడా తీసుకొని మనం ఈ దారిలో వెళ్తూ ఉండేటప్పుడు ఉల్లిపాలెం భవానీపురం బ్రిడ్జ్ కూడా వస్తుంది. అక్కడ కృష్ణానది పైన ఈ వారధిని అయితే కట్టేశారంట. చూడండి మీరు కూడా, బ్రిడ్జ్ చాలా బాగుంది. చాలామంది సందర్శకులు కూడా వచ్చి వీడియోలు తీసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు ఈ నేచర్ని. మనం వెళ్ళినంత దూరం మనతో పాటు కృష్ణానది ప్రవహిస్తూ ఉన్నట్టే కాలువల రూపంలో పెద్ద పెద్ద చెరువులు అన్నీ కృష్ణానది ప్రవహిస్తూనే ఉంది. వాటర్ కూడా మేము వెళ్ళినప్పుడు చాలా ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సింగిల్ రోడ్డు, డబల్ రోడ్ కాదు. కార్లు అవి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది. మేము కార్లో వెళ్ళాం కదా, మాకు ఏదైనా వెహికల్ ఎదురొస్తే ప్రాబ్లం అవుతుందేమోనని చిన్నగా వెళ్ళాము. మేము వెళ్ళే ఒక 2 వీక్స్ ముందు అనుకుంటాను, బాగా వర్షాలు ఉన్నాయి. అప్పుడు కూడా ఫ్లడ్స్ లాగా వచ్చినాయి అనమాట కృష్ణానదికి. బై గాడ్స్ గ్రేస్ చాలా మంచిగా అయిపోయింది ఇప్పుడు. నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, అసలు కృష్ణానది ఎలా కలుస్తుంది సముద్రంలో అనేది చూద్దామని చెప్పేసి. ఇక్కడ మూవీ కూడా తీశారంట, జయజానకి నాయక మూవీలో కూడా చూపించేశారు కృష్ణానది మన సముద్రంలో కలిసే చోటుని. నేను నాన్న ఫస్ట్ సాగర సంగమం అంటే ఏంటి నాన్న సినిమా చూపిస్తావా అంటూ సరదాగా అన్నాను. కాదు, అక్కడ సినిమా కంటే ఇంకా మంచిగా ఉండే ప్రదేశం ఉంది, చూపిస్తాను పదా అని చెప్పి తీసుకెళ్లారనమాట. ఇప్పుడైతే మనం శ్రీ వేణుగోపాల స్వామి వారి టెంపుల్కి అయితే చేరుకోబోతున్నాము. చాలా దగ్గరలో ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తేనేమో వేణుగోపాల స్వామి వారి టెంపుల్ వస్తుంది, లెఫ్ట్కి వెళ్తేనేమో మనకి హంసలదీవి సాగర సంగమం అయితే వస్తుంది. ఫస్ట్ మనం టెంపుల్ని చూసేసి తర్వాత సాగర సంగమం దగ్గరికి వెళ్ళిపోదాము. కనిపిస్తుంది కదా మనకి, ఇదే అన్నమాట శ్రీ వేణుగోపాల స్వామి వారి టెంపుల్. దేవతలు నిర్మించిన దేవాలయం అంట. వ్యూ చూసారా కరెక్ట్గా ఎంత బాగుందో. ఒకవైపు సూర్యుడు, ఒకవైపు టెంపుల్, అబ్బా ఎంత బాగుందో కదా. టెంపుల్ లోపల కూడా చాలా చారిత్రాత్మకంగా ఉంది, చాలా చాలా బాగుంది. ఆ ఫీల్ ఏంటో టెంపుల్స్కి వస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా చూసేయండి. టెంపుల్ పైనుంచి కింద వరకు చాలా చాలా అద్భుతమైన కట్టడం ఇదైతే. దేవతలే నిర్మించారంటే చూసుకోండి మరి ఎట్లా కట్టుంటారో వాళ్ళు. ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాము. శ్రీ వేణుగోపాల స్వామి వారు కూడా చాలా అద్భుతంగా ఉన్నారు. చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగున్నారనమాట. నేను మీకు కూడా చూపించేస్తాను స్వామివారిని. టెంపుల్కి అయితే బయట టెంకాయలు పూలు అన్నీ అమ్ముతారు. లోపలికి తీసుకెళ్తే మనకు అర్చన కూడా చేస్తారు. చాలా అద్భుతంగా ఉంది నిజంగా. అక్కడక్కడ సంస్కృతంలో ఏవో రాసున్నాయి. మనకి సంస్కృతం రాదు కదా, తెలుగే వచ్చు కదా. నాన్నకి అక్కడక్కడ అర్థమయ్యి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఎక్కడ కృష్ణానది ఎక్కడ పుట్టింది, ఎక్కడ ఏ ఏ టెంపుల్స్ని తాకుతూ ఈ సాగర సంగమంలో కలుస్తుంది అనేది కూడా చాలా అద్భుతంగా వివరించారు. వాటిలో నాన్న మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చాలా బాగుంది. ఎక్కడో కృష్ణానది పుట్టి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి మన హంసల దీవిలో కృష్ణానది సాగర సంగమంలో కలుస్తుంది. అద్భుతంగా ఉంది కదా ఇది. ఈ జర్నీ నిజంగా చాలా బాగుంది. మనకి తలా ఒక జర్నీ ఉన్నట్టు కృష్ణమ్మ కూడా జర్నీ ఉంది. ఈ జర్నీ అయితే చాలా అద్భుతంగా ఉంది.
ఇదైతే టెంపుల్ గర్భగుడి అనమాట. మనం లోపలికి వెళ్ళిపోయి హ్యాపీగా అర్చన చేయించుకొని వచ్చేయచ్చు. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారు. మీరు కూడా చూసేయండి మరి స్వామివారిని ఎంత అద్భుతంగా ఉన్నారు. దేవతలే నిర్మించారంటే నిజంగా చాలా గ్రేట్ కదా ఈ టెంపుల్. ఇప్పుడైతే మనం టెంపుల్ని దర్శించుకొని సాగర సంగమం దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. చాలా చిన్న రోడ్డు, ఎదురుగా ఏమైనా వస్తే మనం పక్కకి తప్పుకోవడానికి కూడా ప్లేస్ లేదు. పక్కనేమో వాటర్తో తడిచి బాగా మట్టి మట్టిగా ఉందన్నమాట. ఇక్కడ మడాడవులు మొత్తము వాటర్లోనే చెట్లు ఉన్నాయి, చిన్న చిన్న చెట్లు ఉన్నాయి అన్నమాట. అవే పెద్ద పెద్ద చెట్లు ఉంటే ఇంకా డేంజరస్ అయిపోయేది. ఎలా అయినా చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలి ఈ రోడ్డు పైన. సింగిల్ రోడ్డు ఎదురొస్తే ఏమైనా కొంచెం కష్టమవుతుంది. సో అన్నింటినీ చూసుకుంటూ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మన ప్రయాణం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి మడులు మడులుగా కనిపిస్తున్నాయి కదా, అవి సాల్ట్ అండ్ చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పీతలు అవన్నీ ఇక్కడ వాళ్ళకి హార్వెస్ట్ చేస్తారనమాట. ఇక్కడ నివసించే ప్రజలందరికీ జీవనాధారం కేవలం చేపలు పట్టడం, మత్స్యకారులు కాబట్టి ఇవన్నీ వాళ్ళ పనులు. ఇక్కడ కనిపిస్తున్నాయా మీకు రోడ్డు పైన ఎండబోస్తున్నాయి కదా, అవి ఏంటంటే చేపలు, ఎండు రొయ్యలు, ఎండు పీతలు అవన్నిటిని ఎండపోసారు. ఫస్ట్ టైం నేను కూడా లైవ్లో చూడడము, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదన్నమాట ఇలాంటిది. బెస్ట్ ఫీలింగ్, కానీ కొంచెం స్మెల్ ఇబ్బందికరంగా ఉంది. ఏం చేస్తాం, మనకంటే అలవాట్లేదు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. వాళ్ళు అక్కడే నివసిస్తారు, అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళకి అది అలవాటైపోయింది. ఇక్కడ మనకి బోట్లు కనిపిస్తున్నాయా? ఆ బోట్లు దేవరా బోట్లులా ఉన్నాయి. రీసెంట్గా రిలీజ్ అయింది కదా మూవీ, నాన్నతోటి సరదాగా అంటున్నాను అనమాట, బోట్లు చాలా బాగున్నాయి, దేవరా మూవీలో ఇలాంటివి వాడారు నాన్న అని. వాళ్ళు ఈ బోట్స్లోనే బోటింగ్కి వెళ్ళిపోయి ఫిషెస్ పట్టి మనకి తెచ్చి అమ్ముతారనమాట. చాలా కష్టమైన పని. ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వస్తారో వాళ్ళకే తెలియదు. నిజంగా వాళ్ళ ఫ్యామిలీస్ మాత్రం చాలా గ్రేట్. ఇంకొంచెం దూరంలోనే మనమైతే మన సముద్రంలోకి వెళ్ళబోతున్నాము. సముద్రం అంటే సాగర సంగమం అండి. నిజంగా ఆ ఫీలింగ్ చాలా ఎగ్జైటింగ్గా ఉంది. సాగర సంగమం దగ్గరికి వెళ్ళబోతున్నామంటే మీకు చూపించేస్తాను క్లియర్గా వీడియో అయితే. మడాడవులు మాత్రం నిజంగా నాకైతే కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి. ఎప్పుడో సోషల్ స్టడీస్లో చదువుకోవడం తప్ప ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. మొత్తానికి మన హంసలదీవి సాగర సంగమం దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి బీచ్ కనిపించేస్తుంది, తార్ రోడ్ బీచ్ వరకు ఉంది. అక్కడ మనం కార్ పార్క్ చేసుకొని లోపలికైతే వెళ్ళిపోవచ్చు. ఈ బీచ్లో స్పెషల్స్ ఏంటంటే ఒక్క యాంగిల్లో రావట్లేదు అలలు, ఒక 4-5 యాంగిల్స్లో వస్తున్నాయి. అండ్ కలర్స్ కూడా 3-4 రంగులు ఉన్నాయి water. Light blue colour, light green colour, white colour అలా. ఎందుకంటే నది వాటర్ కూడా కలుస్తుంది కదా ఫోర్స్ఫుల్గా, మంచినీరు ఉప్పు నీరు కలిసి కొంచెం కలర్స్ కూడా వేరియేషన్స్ ఉన్నాయి. అలాగే ఇసుకని చూసారా, ఇసుక కూడా బ్లాక్ షేడు, రెడ్ షేడు అలాగా గోధుమ రంగులో కనిపిస్తూ ఉంది. గమనించారా మీరు? అండ్ అన్ని సముద్రాలతో పోలిస్తే ఇది కొంచెం ఎలా అయినా డిఫరెంట్గానే ఉంది. రొయ్యలు, పీతలు, చేపలు అన్నీ దగ్గరకు వచ్చేస్తున్నాయి వాటర్లో నుంచి. నత్తలు ఉన్నాయి, గవ్వలు అయితే బోల్డ్ దొరికేస్తున్నాయి. అలా పట్టుకుంటే అలా చేతిలో చాలా గవ్వలు వచ్చేస్తున్నాయి అనమాట. మంచి ఫీలింగ్ నాకైతే హంసలదీవి మాత్రం మంచి మెమొరీస్ని ఇచ్చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేసి సబ్స్క్రైబ్ చేయండి. హంసలదీవి ఎప్పుడు చూడని వారు ఉంటారు కదా, వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. మనం చూస్తే సరిపోతుందా, అందరికీ చూపించాలి కదా మరి. ఎలా ఉంది సముద్రం? మీకైతే కొంచెం పక్కకి వెళ్తే వీడియో పక్కకి సముద్రము కృష్ణానది ఎలా కలుస్తుందో కూడా మీరు చూసేస్తారు. అదైతే నిజంగా చాలా చాలా బాగుంది. అక్కడ అగాధాలు ఉంటాయి కాబట్టి మనం దగ్గరికి వెళ్ళడానికి ఉండదు. ఈ వీడియో క్లిప్ని అయితే నేను యాడ్ చేసేసాను, చూసేయండి మీరు కూడా. మొత్తానికి మా హంసలదీవి ప్రయాణం, మా హంసలదీవి టూర్ మాత్రం చాలా అద్భుతంగా గడిచింది. మా నాన్న అయితే ఫుల్ ఎంజాయ్ చేసేసాడు అసలు. నిజంగా మనం రోజు చదువుకునే టెక్స్ట్ బుక్స్ వీటన్నింటిలో
ఆంధ్ర విష్ణు పాద కమల వాసిని శివకేశవ రూపిణి జలశ్రీ నారాయణి హంసద్వీపస్థల సాగర సంగమ చరిణి.
హంసలదీవి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేయండి. అలానే ఇంతవరకు హంసలదీవి చూడని వాళ్ళ కోసం షేర్ చేసేయండి. అండ్ ఆల్సో అలా వెళ్ళిపోయి సబ్స్క్రైబ్ చేసేసి గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. Please subscribe. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.